అందరికీ నమస్కారం. Welcome back to R K's Kathamalika. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు ధర్మబుద్ధి. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏ సురేఖ. బౌద్ధ ధర్మం బాగా ప్రాచుర్యం పొందిన కాలంలో పాటలీపుత్రంకి దగ్గరలో గల ఒక ఊళ్ళో విష్ణుదత్తుడు అనే ఒక పేద గృహస్థుడు ఉండేవాడు. చిన్న చిన్న పనులు చేసుకుంటూ కుటుంబ పోషణ చేస్తూ కాలం గడుపుతున్న విష్ణుదత్తుడు ఒకరోజు బుద్ధుడిని అతని శిష్యులను తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు. అతను సహజంగా ఉదార స్వభావి అయినందున అతను ప్రతి ఒక్కరికి దానం యొక్క విశిష్టత, అందులో ఆనందాన్ని మరియు యోగ్యతను పంచుకోవడానికి బుద్ధుని ఆశీస్సులు పొందే అవకాశం ఇవ్వాలని అనుకున్నాడు. అందువలన అతడు తన పొరుగువారినందరినీ ధనవంతులను పేదవారు అని భేదం లేకుండా కలుసుకొని తాను జరప తలపెట్టిన కార్యక్రమాన్ని వారికి తోచినంత సహాయం ఇవ్వవలసిందిగా కోరాడు. విష్ణుదత్తుడు తన పొరుగున ఉన్న ధనికుడైన కమలాకరుని ఇంటికి కూడా వెళ్ళి సహాయం కోరాడు. అతను సహజంగా పిసినారి గుణం కలిగిన వాడు మాత్రమే కాకుండా ఎటువంటి పాపభీతి కూడా లేనివాడు. అంతమంది భిక్షువులకు స్వయంగా సక్రమంగా ఆహారం సమకూర్చే స్తోమత లేకుంటే ఇతడు ఎందుకు వారిని భోజనానికి ఆహ్వానించాడు? ఇప్పుడు భిక్షాటన చేస్తూ ఎందుకు అందరినీ ఇబ్బంది పెడుతూ తిరగాలి అని తనలో తాను అనుకున్నాడు. విష్ణుదత్తుడు తన ఇంటి వద్దకు వచ్చి సహాయం అడిగినప్పుడు లేదనకుండా కమలాకరుడు కొద్దిగా ఉప్పు, తేనె మరియు వెన్న మాత్రమే దానం చేశాడు. వాటిని సంతోషంగా అంగీకరించి ఇతరులు ఇచ్చిన ఆహార పదార్థాల నుండి కమలాకరుడు ఇచ్చిన పదార్థాలను విడిగా ఉంచాడు. ధనవంతుడైన కమలాకరునికి ఇదంతా అయోమయంగా అనిపించింది. తన సహకారాన్ని ఉద్దేశపూర్వకంగా విష్ణుదత్తుడు ఎందుకు పక్కన పెట్టాడు అని ఆశ్చర్యపోయాడు. అతడు తనని బుద్ధుని ముందు అవమానపరచాలని అనుకుంటున్నాడేమో అని సందేహించాడు. తాను ఎంత తక్కువ ధర్మం చేశాడో అందరికీ చూపించి తన గౌరవానికి భంగం కలిగిస్తాడేమో అని భావించి అతను తన సేవకులలో ఒకరిని రహస్యంగా విష్ణుదత్తుని ఇంటికి విచారణకు పంపించాడు. కమలాకరుడు దానం చేసిన వస్తువులను తీసుకొని తన ఇంటికి చేరుకుని విష్ణుదత్తుడు కమలాకరుడు ఇచ్చిన ఆ పదార్థాలను అప్పటికే వండి ఇస్తున్న ఆహార పదార్థాల్లో వేశాడు. సేవకుడు ఈ విషయాన్ని దానిని కమలాకరునికి చెప్పినప్పుడు అతను విష్ణుదత్తుని ఉద్దేశాన్ని ఇంకా అనుమానించాడు. మరుసటి రోజు అతను తన దుస్తులలో ఒక చాకును దాచుకొని విష్ణుదత్తుని ఇంటికి బయలుదేరాడు. విష్ణుదత్తుడు తనను అవమానిస్తే అతడిని అక్కడికక్కడే ఆ చాకుతో పొడిచి చంపాలని అతడు ఉద్దేశం. విష్ణుదత్తుడి ఇంటి వద్ద గౌతమ బుద్ధుడు, అతని శిష్యులు చుట్టూ అక్కడ జనాలు గుమ్ముగూడి వారు చేస్తున్న ధర్మబోధలు వింటూ ఆనందిస్తున్నారు. అప్పుడు విష్ణుదత్తుడు గౌతమ బుద్ధునితో ఇలా అన్నాడు. మహానుభావ, భిక్ష నా ఒక్కడి వల్ల సమకూర్చబడినది కాదు. ఈ నా ఇరుగు పొరుగు ఉన్న వాళ్ళు సహాయంతో మీకు ఈ భిక్ష అందింపబడుతున్నది. చిన్నదైనా పెద్దదైనా ప్రతి ఒక్కరి సహకారం వలన ఇంత గొప్ప కార్యక్రమం తమ పట్ల అత్యంత విశ్వాసం మరియు దాతృత్వంతో చేయబడినది. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని సమానంగా అనుగ్రహించ ప్రార్థన అంటూ బుద్ధుని ముందు మోకరిల్లాడు. తన ఉదారమైన భావంతో విష్ణుదత్తుడు బుద్ధునితో చెప్పినది విని కమలాకరుడు సిగ్గుపడ్డాడు. అతను ఎంత పెద్ద తప్పు చేశాడో అతనికి అప్పుడు అర్థమైంది. తన మనసు నిండా విష్ణుదత్తుని పట్ల ఎంత పగను పెంచుకున్నాడో తలుచుకొని సిగ్గుపడి అతను వద్దకు వెళ్ళి తనను క్షమాపణ అడిగాడు. బుద్ధుడు కమలాకరుణ్ణి పశ్చాత్తాపంను మాటలను విని అక్కడ గుమ్ముకూడిన వారితో ఇలా అన్నాడు. వర్షం బొట్టు బొట్టుగా కురిసి నీటి కుండ నిండినట్లు సాధారణ మనిషి చిన్న చిన్న విషయాలను తెలుసుకొని ఆచరణలో పెట్టడం ద్వారా జ్ఞానవంతుడు అవుతాడు. ఆ జ్ఞానాన్ని పోగు చేసుకొని ఆచరణలో పెట్టడం ద్వారా పుణ్యం సంపాదించుకుంటాడు. మీరు ఎంత చిన్న చిన్న పనులు చేస్తున్నా అది ఎవరికో స్ఫూర్తిదాయకంగా ఉంటుందని మర్చిపోకండి. ప్రతిరోజు అలవాటుగా చిన్న చిన్న పనులు చేయడం దీర్ఘకాలంలో అవి మన ఇరుగు పొరుగు వారికి ఆదర్శంగా మారుతాయి అన్నాడు. మరొక చక్కటి కథతో మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.